మలయాళ సినిమా ఇండస్ట్రీలో మహిళల మీద జరిగిన వేధింపుల గురించి చాలా పెద్ద చర్చ జరిగింది. ముఖ్యంగా రెండు వేల పదిహేడులో జరిగిన ఒక సంఘటన ఇండియాలో చాలా పెద్ద సంచలనం అయింది. ఆ తర్వాత ప్రభుత్వం మలయాళ సినిమా ఇండస్ట్రీలో మహిళా నటుల మీద జరుగుతున్న వేధింపుల మీద విచారణ జరిపేందుకు ఏకంగా హేమ కమిటీని ఫామ్ చేయాల్సి వచ్చింది. ఇండస్ట్రీలో మహిళల పట్ల జరుగుతున్న వేధింపులు అని అనడం కన్నా లైంగిక వేధింపులు అంటేనే కరెక్ట్గా ఉంటుంది. మహిళా నటుల పట్ల మలయాళ ఇండస్ట్రీ ఒడిగట్టిన దారుణాలు అన్నీ ఇన్ని కావు. ముఖ్యంగా రెండు వేల పదిహేడులో అప్పట్లో ఇండస్ట్రీలో టాప్ హీరోయిన్గా ఉన్న భావనను కిడ్నాప్ చేసి రెండు గంటల పాటు రేప్ చేశారంటే ఇండస్ట్రీలో జరిగిన దారుణాలు ఏ స్థాయిలో ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. డైరెక్ట్గా ఒక బడా హీరోయిన్ని కిడ్నాప్ చేయడమే సంచలనం అనుకుంటే ఏకంగా సెక్సువల్ అటాక్ చేశారు. మూడు గంటల పాటు భావనను బంధించి ఆమెపై లైంగిక దాడి చేయడమే కాకుండా ఫోటోలు వీడియోలు తీస్తూ ఆమెను బ్లాక్మెయిల్ కూడా చేశారు. ఈ విషయం వింటుంటేనే ఆశ్చర్యం అనిపిస్తుంది. కానీ నిజంగా జరిగిన సంఘటన లోతుల్లోకి వెళ్తే మరిన్ని సంచలన విషయాలు వెలుగుచూస్తాయి. ఇండస్ట్రీకి చెందిన ఒక బడా హీరో ఇందులో ఇన్వాల్వ్ అయ్యాడు. కాబట్టి జరిగిన ఈ సంఘటన గురించిన పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అసలు రెండు వేల పదిహేడులో Actress భావన విషయంలో ఏం జరిగింది? భావనను ఎలా కిడ్నాప్ చేశారు? కిడ్నాప్ చేయడమే కాకుండా రేప్ చేయాల్సినంత కోపం ఆ బడా హీరోకి ఎందుకు వచ్చింది? అసలు ఈ సంఘటనలో ఆ బడా హీరో పేరు ఎలా బయటకు వచ్చింది? ఇంత సంచలనం సృష్టించిన ఈ కేసులో విచారణ ఎలా జరిగింది? ఈ మొత్తం వ్యవహారానికి సూత్రధారి అయిన ఆ హీరో ప్రవర్తించిన తీరు ఎలా ఉంది? ఇలా ప్రతి ఒక్క విషయాన్ని మనం ఈ వీడియోలో స్పష్టంగా చూద్దాం. అండ్ మీకు ఒక ప్రశ్న, మలయాళం ఇండస్ట్రీలో మీ ఫేవరెట్ యాక్టర్ ఎవరు? తప్పకుండా వారి పేరును కామెంట్లో తెలపండి. సో లేట్ చేయకుండా let's get into the video. Bhavana Menon మెయిన్గా ఈ యాక్ట్రెస్ మలయాళ సినిమా ఇండస్ట్రీకి చెందిన వారే అయినా తెలుగు ప్రేక్షకులకు కూడా ఆమె సుపరిచితమే. మలయాళం, తెలుగు మాత్రమే కాదు, తమిళ్, కన్నడ ఆడియన్స్లో కూడా భావనకు గుర్తింపు ఉంది. ఒంటరి, హీరో, మహాత్మా, నిప్పు ఇలా తెలుగు సినిమాల్లో కూడా ఆమె ఫీమేల్ లీడ్ రోల్స్ చేశారు. మహాత్మా సినిమాలో నీలపురి గాజులో నీలవేణి అనే సాంగ్ ద్వారా భావనకు మంచి గుర్తింపు వచ్చింది. రెండు వేల రెండు నుంచి భావన సినిమాలో నటిస్తున్నారు. రెండు వేల పదిహేడులో ఇన్సిడెంట్ జరగడానికన్నా ముందే ఆమె నాలుగు భాషల్లో దాదాపు డెబ్బై సినిమాల్లో నటించారు. దాదాపు మలయాళ టాప్ హీరోలందరితో ఆమె నటించారు. కెరీర్లో నాలుగు భాషల్లో నటించినా కూడా భావన గారికి ఎక్కువగా మలయాళ సినిమాల్లోనే అవకాశాలు వచ్చాయి. ఒక రకంగా ఆమెను మలయాళ నటి అనే అంటారు. అలా మలయాళ సినిమా ఇండస్ట్రీలో Bhavana one of the top యాక్టర్స్గా ఎదిగారు. ఇదంతా రెండు వేల పదిహేడు కన్నా ముందే జరిగింది. ఒక్క రెండు వేల పదిహేడులోనే భావన గారు ఏడు సినిమాలకు సైన్ చేశారు. లీడ్ యాక్ట్రెస్గా కెరీర్ పీక్లో నడుస్తున్న సమయంలో భావన గారి జీవితం పూర్తిగా మారిపోయింది. భావన గారి మీద జరిగిన ఆకృత్యం అర్థం కావాలి అంటే కన్నడ నటుడు దిలీప్ గురించి మనం కొంచెం తెలుసుకోవాలి. మలయాళీలు జనప్రియ నాయకన్ అని పిలుచుకునే నటుడు దిలీప్ కూడా తన కెరీర్ని రెండు వేల ఒకటిలోనే స్టార్ట్ చేశాడు. వరుస హిట్స్ రావడంతో దిలీప్ మలయాళ ఇండస్ట్రీలో టాప్ హీరోగా ఎదిగాడు.
దిలీప్ కెరీర్లో నూట యాభై మలయాళ సినిమాలు నటించాడు. కాబట్టి మల్లువుడ్లో దిలీప్కి స్పెషల్ ప్లేస్ అనేది ఉంది. అయితే నటుడు దిలీప్ సినిమా హీరో కాకముందే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మలయాళ యాక్ట్రెస్ మంజు వారియర్ని పెళ్లి చేసుకున్నారు. కానీ రెండు వేల పదిహేనులో దిలీప్ కావ్య మాధవన్ అనే మరో మలయాళ నటితో ప్రేమలో పడ్డారు. ఒకవైపు భార్య ఉండగా దిలీప్ కావ్య మాధవన్తో నడుపుతున్న ప్రేమాయణం బట్ట బయలు కావడంతో దిలీప్కి తన భార్య మంజు వారియర్తో విభేదాలు మొదలయ్యాయి. ఈ విభేదాలు ఎక్కువయ్యి వ్యవహారం విడాకుల వరకు వెళ్ళింది. ఇక రెండు వేల పదహారులో దిలీప్ తన భార్య మంజు వారియర్కి విడాకులు ఇచ్చి కావ్య మాధవన్ని పెళ్లి చేసుకున్నారు. కానీ దిలీప్ కావ్య మాధవన్తో నడిపిన ప్రేమ వ్యవహారం తన భార్య మంజు వారియర్కి తెలియడానికి కారణం భావనానే అని దిలీప్ భావించాడు. ఎందుకంటే భావన, మంజు వారియర్ ఇద్దరూ మంచి స్నేహితులు. భావన, దిలీప్ ఇద్దరూ ఎనిమిది సినిమాల్లో కలిసి నటించారు. కాబట్టి భావనకి నటుడు దిలీప్తో కూడా ఫ్రెండ్షిప్ ఉంది. అలాగే అతని భార్య మంజు వారియర్తో కూడా భావన క్లోజ్గా ఉండేవారు. అలా అందరూ పరిచయస్తులే కావడంతో భావన అనే తన ప్రేమ వ్యవహారాన్ని తన భార్యకు చెప్పింది అని, తన ప్రేమను బయటపెట్టేలా ఆధారాలు తన భార్యకి ఇచ్చింది కూడా భావననే అని దిలీప్ భావించాడు. ఈ విషయంలో ఎంతవరకు నిజముందో స్పష్టంగా తెలియదు. కానీ దిలీప్ మాత్రం భావన మీద కోపాన్ని పెంచుకున్నాడు. అలా కోపం కాస్త పగగా మారింది. దాంతో భావనను ఎలాగైనా కెరీర్లో ఎదగకుండా చేయాలని దిలీప్ ప్రయత్నాలు చేయడం మొదలుపెట్టాడు. సినిమా అవకాశాలు దూరం చేసే ప్రయత్నం చేశాడు. కానీ భావన అప్పటికే మాలీవుడ్లో చాలా పేరు, పలుకుబడి, గుర్తింపు ఇవన్నీ సంపాదించుకున్నారు. కాబట్టి భావన పరువు తీయాలని దిలీప్ భావించాడు. ఇక రెండు వేల పదిహేడు ఫిబ్రవరి పదిహేడున భావన గారు ఆడమ్ జాన్ అనే మలయాళీ సినిమా షూటింగ్ కంప్లీట్ చేసుకుని త్రిశూర్ నుంచి కొచ్చి వెళ్తున్నారు. ఆ రోజు భావన గారు ప్రయాణిస్తున్న కారులో తనతో పాటు తన డ్రైవర్ తప్ప మరెవరు లేరు. రాత్రి తొమ్మిదిన్నర గంటల సమయంలో భావన గారు ప్రయాణిస్తున్న కారుని కొందరు వ్యక్తులు ఫాలో అవుతూ వస్తున్నారు. ఇక కారు కొచ్చి ఎయిర్పోర్ట్ సమీపంలో ఒక నిర్మానుష్య ప్రదేశానికి రాగానే ఆ కారును ఫాలో అవుతున్న వారు భావన గారి కారుకు అడ్డంగా వారి కారును పెట్టి భావన గారి కారును ముందుకు వెళ్లకుండా ఆపారు. దాంతో నిర్మానుష్య ప్రదేశంలో ఒక్కసారిగా భావన గారి కారును ఆపాల్సి వచ్చింది. వెంటనే మొహం కనిపించకుండా ముసుగు ధరించిన కొందరు వ్యక్తులు భావన గారి కారును చుట్టుముట్టి కారు మీద దాడి చేయడం మొదలుపెట్టారు. వారంతా ముందుంచి ఫాలో అవుతున్న విధానం, ఆ కారును ఆపిన తీరు, ముఖానికి ఉన్న ముసుగులు ఇవన్నీ చూస్తుంటేనే భావన గారికి ఆమె డ్రైవర్కి అనుమానం, విపరీతమైన భయం ఇవన్నీ కలిగాయి. ఇక భావన గారి కారు డోర్స్ అన్ని ఇన్సైడ్ నుంచి లాక్ చేసుకోవడంతో డోర్ గ్లాస్ను బ్రేక్ చేశారు. కారు డోర్స్ ఓపెన్ చేశారు. డ్రైవర్ మీద దాడి చేయడంతో డ్రైవర్ భయపడి పారిపోయాడు. దాంతో ఆ నిర్మానుష్య ప్రదేశంలో భావన గారు ఒక్కరే ఒంటరిగా ఆ దుండగులకు దొరికారు. దాంతో ఆ ముసుగులు వేసుకున్న వ్యక్తులు భావన గారి మీద లైంగిక దాడి చేయడం మొదలుపెట్టారు. ఆమె టాప్ హీరోయిన్ అన్న కన్సర్న్ కొంచెం కూడా లేకుండా దాదాపు రెండు గంటల పాటు కారులో ఆమెను రేప్ చేశారు. ఆ సమయంలో ఆ కారులో జరుగుతున్న ఆకృత్యాన్ని మొబైల్ ఫోన్లో షూట్ చేశారు. దాదాపు రెండు గంటల తర్వాత కానీ భావన గారిని వదిలిపెట్టలేదు. ఆ దారుణమైన లైంగిక దాడి తర్వాత ఏం చేయాలో భావన గారికి అర్థం కాలేదు. విషయం బయటకు తెలిస్తే కెరీర్లో అదో మచ్చగా మిగిలిపోతుంది. ఇండస్ట్రీలో టాప్లో ఉన్న తన మీద ఇలా రేప్ జరిగింది అని చెప్పుకోవాలా వద్దని ఆలోచించారు. అయితే మలయాళ ఇండస్ట్రీలో యాక్టర్ లాల్ గారితో భావన గారికి మంచి సంబంధాలు ఉండేవి.
భావన గారికి లాల్ గారు ఒక మంచి వెల్విషర్గా ఉండేవారు. కాబట్టి భావన గారు వెంటనే ఆ అర్ధరాత్రి పూట లాల్ గారి ఇంటికి వెళ్లారు. జరిగిన విషయాన్ని లాల్ గారికి చెప్పారు. ఈ సంఘటన మీద ఏం చేయాలని అడిగితే లాల్ గారు భావన గారికి ధైర్యం చెప్పి పోలీస్ కంప్లైంట్ ఇవ్వమని సలహా ఇచ్చారు. లాల్ గారు పోలీస్ కంప్లైంట్ ఇవ్వమని సలహా ఇవ్వడం వెనక రెండు ప్రధానమైన కారణాలు ఉన్నాయి. ఒకటి, భావన గారి మీద లైంగిక దాడి జరుగుతున్న సమయంలో ముసుగు వేసుకున్న వ్యక్తుల్లో ఒక వ్యక్తి ముసుగుని భావన గారు తీసేయగలిగారు. దాంతో ఆ వ్యక్తి భావన గారికి తెలిసిన వ్యక్తే. ఇక ఆమెను రేప్ చేస్తూ మొబైల్లో షూట్ చేశారు. కాబట్టి భావన గారు పోలీస్ కంప్లైంట్ ఇవ్వకపోతే ఆ వీడియోలతో ఆమెను మళ్ళీ మళ్ళీ బ్లాక్మెయిల్ చేస్తూనే ఉంటారు. భవిష్యత్తులో ఆ వీడియోలు బయటకు వచ్చే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి రేప్ చేసి వెళ్ళిపోగానే అక్కడితో క్రైమ్ ముగిసిపోలేదు. ఈ విషయం మీద సైలెంట్గా ఉంటే భవిష్యత్తులో కూడా పర్యవసానాలు ఫేస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి భావన గారు లాల్ గారితో కలిసి రెండు వేల పదిహేడు ఫిబ్రవరి పదిహేడున దాడి జరిగిన అదే రోజు రాత్రి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. ముఖ్యంగా తన మీద దాడి చేసిన వ్యక్తుల్లో ఒక వ్యక్తి ముసుగు లాగేయడం ద్వారా ఆ వ్యక్తి పల్సర్ సునీ అన్న విషయం భావన గారికి అర్థమైంది. దాంతో పల్సర్ సునీ మీద భావన గారు కేసు పెట్టారు. ఇక్కడే పల్సర్ సునీ అనే వ్యక్తి గురించి చెప్పుకోవాలి. పల్సర్ సునీ అసలు పేరు సునీల్. ఇతను ఇండస్ట్రీలో సెలబ్రిటీలకు డ్రైవర్గా పనిచేస్తూ ఉంటాడు. డ్రైవర్గా చేయడమే కాకుండా డ్రైవర్లను సప్లై చేస్తూ ఉంటాడు. అలా ఇండస్ట్రీలో బడా బడా స్టార్స్తో పల్సర్ సునీకి పరిచయాలున్నాయి. గతంలో ఈ పల్సర్ సునీ భావన గారు ప్రయాణిస్తున్న కారుకు కూడా చాలాసార్లు డ్రైవర్గా పనిచేశాడు. అందుకే భావన గారు పల్సర్ సునీని గుర్తుపట్టగలిగారు. ఇక ఫిబ్రవరి పదిహేనున రాత్రి జరిగిన ఈ సంఘటన ఫిబ్రవరి పద్దెనిమిదిన ఉదయానికే బయటకొచ్చింది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా నటి భావన మీద జరిగిన లైంగిక దాడి గురించి మీడియా, సోషల్ మీడియా ఇవన్నీ మారుమోగిపోయాయి. ఇలాంటి సంఘటన మామూలు మహిళలకు జరిగితేనే చాలా పెద్ద విషయం అవుతుంది. అలాంటిది ఒక టాప్ యాక్ట్రెస్ మీద ఇలా జరిగింది అంటే విషయం ఇంకెంత వైడ్గా స్ప్రెడ్ అవుతుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ వార్త ఒక కేరళ మీడియాలో మాత్రమే కాదు, తెలుగు, తమిళ్, కన్నడ మీడియాలో కూడా విపరీతంగా వైరల్ అయింది. ఎందుకంటే అప్పటికే భావన నాలుగు భాషల్లో నటించి గుర్తింపు తెచ్చుకున్నారు. భావనకు మద్దతుగా మలయాళ సినిమా ఇండస్ట్రీ ఒకటైంది. ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్క ప్రముఖ వ్యక్తి ఈ దాడిని ఖండిస్తూ స్టేట్మెంట్ ఇస్తున్నారు. కొందరైతే ఏకంగా మీడియా ముందుకు కూడా వచ్చి భావన గారి మీద జరిగిన దాడిని ఖండించారు. నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ కూడా చేశారు. ఇలా డిమాండ్ చేసిన వారిలో యాక్టర్ దిలీప్ కూడా ఉన్నాడు. నిజానికి దిలీప్కి భావన గారి మీద కోపం, పగ రెండు ఉన్నాయి. ఆయన భావన గారి మీద పగ తీర్చుకోవాలి అనుకున్నాడు. కానీ కారులో ముసుగు వేసుకుని ఉన్న వ్యక్తుల్లో దిలీప్ లేడు. అంటే భావన గారి మీద దాడి చేసిన వారిలో దిలీప్ లేడు. కానీ ఆ దుండగులను పంపించింది, ఈ మొత్తం వ్యవహారానికి పథకం పన్నింది దిలీపే అన్న విషయం బయటకు రాకముందు దిలీప్ భావనకు మద్దతుగా మీడియా ముందు మాట్లాడాడు. అయితే సెలబ్రిటీ మ్యాటర్ కావడం, విషయానికి స్టేట్ వైడ్ అటెన్షన్ రావడంతో పోలీసులు కూడా ఈ విషయాన్ని సీరియస్గా తీసుకున్నారు. మరోవైపు కేరళ సినిమా ఇండస్ట్రీలో మహిళల భద్రత మీద ప్రశ్నలు మొదలయ్యాయి. ప్రభుత్వం కూడా విమర్శలు ఎదుర్కోవాల్సి వచ్చింది. దీంతో పోలీసుల మీద ప్రెజర్ ఎక్కువైంది. భావన గారు ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టిన పోలీసులు ముందుగా ఏడుగురు వ్యక్తుల మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. ప్రధానంగా భావన గారు చెప్పిన వివరాల ప్రకారం పల్సర్ సునీ అనే వ్యక్తి ఈ మొత్తం వ్యవహారంలో కీలకం. భావన గారి మీద జరిగిన లైంగిక దాడిలో పాల్గొన్న నిందితుల్లో ముగ్గురిని మాత్రమే పోలీసులు వెంటనే అరెస్ట్ చేశారు. ఆ తర్వాత రెండు వేల పదిహేడు ఫిబ్రవరి ఇరవై మూడున సంఘటన జరిగిన ఐదు రోజులకి పల్సర్ సునీతో పాటు మరో విజేష్ అనే మరో వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. దాడి చేస్తున్నప్పుడు వీడియో తీసిన మొబైల్ ఫోన్ని కూడా పోలీసులు రికవరీ చేసుకున్నారు. పల్సర్ సునీని పోలీసులు అరెస్ట్ చేయడంతో అక్కడితో అంతా అయిపోయినట్టే అని అందరూ అనుకున్నారు. ఇక ఫిబ్రవరి ఇరవై ఆరున ఏకంగా కేరళ సీఎం పినరయి విజయన్ గారు కూడా ఈ కేసులో ఎలాంటి కాన్స్పిరసీ లేదు అని స్టేట్మెంట్ ఇచ్చారు. పినరయి విజయన్ గారు ఇచ్చిన స్టేట్మెంట్ మీద విమర్శలు రావడంతో ఈ కేసును ఇన్వెస్టిగేట్ చేసేందుకు కేరళ ప్రభుత్వం స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం నియమించింది. ఇక రెండు వేల పదిహేడు జూన్ ఇరవై నాలుగున ఈ మొత్తం కేసులో ఒక సంచలన విషయం బయటకొచ్చింది. అదే యాక్టర్ దిలీప్ పేరు బయటకు రావడం. రెండు వేల పదిహేడు ఫిబ్రవరిలో సంఘటన జరిగితే రెండు వేల పదిహేడు జూన్లో దిలీప్ పేరు బయటకొచ్చింది. అంటే దాదాపు నాలుగు నెలల పాటు దిలీప్ పేరు బయటకు రాలేదు. అయితే పల్సర్ సుని కాకనాడు జైలుకు పంపించగా పల్సర్ సుని తన జైలు మేట్తో దిలీప్ ఇదంతా చేయించాడని చెప్పాడు. పల్సర్ సుని ఇన్వెస్టిగేషన్ చేస్తున్న పోలీసులకు కూడా చెప్పని విషయాన్ని జైలు మేట్స్తో చెప్పాడు. పల్సర్ సునీతో పాటు జైల్లో ఉన్న జిన్సన్ అనే వ్యక్తి ద్వారా ఈ మొత్తం విషయం బయటకొచ్చింది. అయితే ఎప్పుడైతే ఈ వ్యవహారంలో దిలీప్ పేరు వినిపించడం మొదలైందో వెంటనే దిలీప్ అప్రమత్తమయ్యాడు. దిలీప్ ఒక లేఖతో మీడియా ముందుకొచ్చాడు. పల్సర్ సుని అనే వ్యక్తి నాకు ఈ లేఖ రాశాడు. ఈ వ్యవహారంలో ఇప్పటి వరకు మీ పేరు ఎక్కడా ప్రస్తావించలేదు. నాకు కోటిన్నర రూపాయలు ఇవ్వకపోతే మీరే ఇదంతా చేశారని పోలీసులకు చెప్పేస్తా అని ఆ లేఖలో ఉంది. పల్సర్ సుని దిలీప్ని బెదిరిస్తున్నట్టుగా ఉన్న ఆ లేఖని దిలీప్ మీడియా ముందు పెట్టాడు. అయితే పల్సర్ సుని దిలీప్ని బెదిరించిందే నిజమనుకుంటే ఈ వ్యవహారంలో దిలీప్ పేరు బయటకు రాకముందే ఆ లేఖను పోలీసులకు ఇచ్చుండాలి. కానీ దిలీప్ పేరు బయటకు వచ్చిన తర్వాత ఇలా చేయడం ద్వారా దిలీప్ మీద అనుమానాలు ఎక్కువయ్యాయి. తీగలాగితే డొంకంతా కదిలినట్టు ఎప్పుడైతే దిలీప్ పేరు బయటకు వచ్చిందో ఈ మొత్తం వ్యవహారం మరింత సంచలనమైంది. అక్యూజ్డ్గా టాప్ హీరో, విక్టిమ్గా టాప్ హీరోయిన్. ఇక వ్యవహారం ఎలా ఉంటుందో మనమే అర్థం చేసుకోవచ్చు. మీడియాలో దిలీప్ని విలన్గా చూపించడం స్టార్ట్ చేశారు. కానీ మన దేశంలో హీరోలకు అభిమానులు ఉండటం చాలా సహజం. అలాగే దిలీప్కి కూడా ఫ్యాన్ ఫాలోయింగ్ బాగానే ఉంది. దిలీప్ ఫ్యాన్స్ భావనను విమర్శించడం స్టార్ట్ చేశారు. కావాలనే భావన దిలీప్ పేరును ఇరికిస్తుంది అని బాధితురాల మీద విమర్శలు చేశారు. రెండు వేల పదిహేడు జూన్ ఇరవై ఎనిమిదిన స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం దిలీప్ని ఇన్వెస్టిగేషన్ చేసేందుకు ఆఫీస్కి పిలిపించింది. ఇక జూన్ ఇరవై ఎనిమిదిన పదమూడు గంటల పాటు దిలీప్ విచారణ జరిగింది. ఇక రెండు వేల పదిహేడు జూలై పదిన ఈ విషయంలో సంచలన పరిణామం చోటు చేసుకుంది. అప్పటి వరకు దిలీప్ మీద అనుమానాలు మాత్రమే ఉన్నాయి. కానీ జూలై పదిన కేరళ పోలీసులు ఈ మొత్తం వ్యవహారంలో ప్రధాన సూత్రధారి దిలీపే అని అతన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ మొత్తం టైం లైన్ను గమనిస్తే రెండు వేల పదిహేడులో ఫిబ్రవరి పదిహేడున సంఘటన జరిగితే జూన్ ఇరవై మూడున అంటే నాలుగు నెలల తర్వాత దిలీప్ పేరు బయటకొచ్చింది. జూలై పదిన అంటే దాదాపు ఐదు నెలల తర్వాత దిలీప్ని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ ఐదు నెలల్లో దిలీప్ ఏకంగా భావనకు న్యాయం చేయాలని డిమాండ్ చేశాడు. జరిగిన సంఘటన ఖండించాడు. ఇలా పూర్తిగా దిలీప్ సంబంధం లేని వ్యక్తిలా ప్రవర్తించి అందరినీ నమ్మించే ప్రయత్నాలు చేశాడు. కానీ ఆఖరికి దిలీప్ ప్రధాన సూత్రధారి అని తెలియడంతో నిందితులు అడిగిన డబ్బు ఇవ్వకపోవడంతో నన్ను కూడా ఈ కేసులో ఇరికించారు, నాకేం సంబంధం లేదని చెప్పడం స్టార్ట్ చేశాడు. అయితే దిలీప్ పేరు బయటకు రావడం, పోలీసులు ఛార్జ్షీట్లో దిలీప్ పేరు మెన్షన్ చేయడం, దిలీప్ని అరెస్ట్ చేయడంతో మలయాళ సినిమా ఇండస్ట్రీ దిలీప్ని ఇండస్ట్రీ నుంచి బహిష్కరించింది. జైల్లో ఎనభై ఐదు రోజుల పాటు ఉన్న తర్వాత అక్టోబర్ మూడున దిలీప్ బెయిల్ మీద రిలీజ్ అయ్యాడు. అయితే దిలీప్ భావన మీద పగ పెంచుకోవడానికి కారణం ఏమై ఉంటుందో వీడియో మొదట్లోనే చెప్పుకున్నాం. ఆ విషయం విచారణ సందర్భంగా పోలీసులు బయటపెట్టిన విషయమే. ఇక రెండు వేల పదిహేడు నవంబర్ ఇరవై రెండున ఈ కేసులో సప్లిమెంటరీ ఛార్జ్షీట్లో ఈ విషయాలు పేర్కొన్నారు. మొత్తం పన్నెండు మంది మీద కేసు పెట్టారు. వీరిలో దిలీప్ని ఎయిత్ అక్యూజ్డ్గా పేర్కొన్నారు. ఈ వ్యవహారంలో కీలక సాక్షిగా మంజు వారియర్ పేరును కూడా మెన్షన్ చేశారు. అలా అప్పటి నుంచి ఈ కేసులో అనేక పరిణామాలు జరుగుతూనే ఉన్నాయి. రెండు వేల ఇరవై జనవరిలో ఈ కేసు ట్రయల్ కోర్టులో విచారణ మొదలైంది. రెండు వేల ఇరవై అక్టోబర్లో ట్రయల్ కోర్టు జడ్జ్ వన్ సైడెడ్గా వ్యవహరిస్తున్నారని భావన తరపు లాయర్ హైకోర్టులో పిటిషన్ వేశారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై డిసెంబర్లో జడ్జిని మార్చాలని కేరళ ప్రభుత్వం కూడా సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది. కానీ జడ్జిను మార్చేందుకు హైకోర్టు, సుప్రీంకోర్టు రెండూ అంగీకరించలేదు. ఇక రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో ఈ కేసు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ను మార్చారు. ఇక రెండు వేల ఇరవై ఒకటిలో మరో సంచలన విషయం జరిగింది. మలయాళ సినిమా ఇండస్ట్రీకి చెందిన ప్రొడ్యూసర్ దిలీప్కి అత్యంత సన్నిహితంగా ఉండే బాలచంద్ర కుమార్ అనే వ్యక్తి దిలీప్ ఇదంతా చేశాడని కొన్ని ఆడియో క్లిప్లను బయటపెట్టాడు. ఇక జ్యుడిషియల్ ప్రాసెస్ గురించి తెలిసిందేగా. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ విషయంలో సిట్ ఫెయిల్ కావడంతో రెండు వేల ఇరవై రెండులో కేరళ ప్రభుత్వం కొత్త ఇన్వెస్టిగేషన్ టీం నియమించింది. రెండు వేల ఇరవై రెండులో బాలచంద్ర కుమార్ రిలీజ్ చేసిన ఆడియో క్లిప్ల ఆధారంగా దిలీప్ మీద పోలీసులు మరో కేసు పెట్టారు. అలా ఇప్పటికీ ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ జరుగుతూనే ఉంది. జ్యుడిషియల్ ప్రాసెస్ కొనసాగుతూనే ఉంది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో ఫైనల్ హియరింగ్ స్టార్ట్ అయింది. అయితే ఈ కేసుని సిబిఐకి ఇవ్వాలని దిలీప్ హైకోర్టులో వేసిన పిటిషన్ని హైకోర్టు డిస్మిస్ చేసింది. ఈ మొత్తం వ్యవహారంలో ఇప్పటికీ జ్యుడిషియల్ ప్రాసెస్ కంప్లీట్ కాలేదు. కానీ దిలీప్ వ్యవహార శైలి మాత్రం అనుమానాస్పదంగానే ఉంది. రెండు వేల పదిహేడులో దిలీప్ పేరు బయటకు వస్తే రెండు వేల ఇరవై నాలుగులో సిబిఐ ఎంక్వైరీ కావాలంటూ హైకోర్టులో పిటిషన్ వేశారంటే దిలీప్ కన్నింగ్ మెంటాలిటీ అర్థం చేసుకోవచ్చు. పోలీసులు తనను ఇరికించేందుకు ప్రయత్నిస్తున్నారని దిలీప్ ఇప్పటికే చాలాసార్లు చెప్పాడు. కాబట్టి కోర్టు తన నిందితుడిగా ప్రకటించడం కన్నా ముందే దిలీప్ పోలీసుల్ని బ్లేమ్ చేయడం స్టార్ట్ చేశాడు. కాబట్టి ఈ కేసులో ఎప్పుడు తీర్పు వచ్చినా దిలీప్ని నిందితుడిగా కోర్టు పేర్కొనడం మాత్రం ఖాయం. ఈ కేసులో చాలా సున్నితమైన అంశాలున్నాయి. ముఖ్యంగా భావన గారి సైడ్ నుంచి చూస్తే రెండు వేల పదిహేడు ఈ దారుణం జరగడానికన్నా కొన్ని నెలల ముందే ఆమెకు కన్నడ ఫిల్మ్ ప్రొడ్యూసర్ నవీన్తో ఎంగేజ్మెంట్ జరిగింది. కాబట్టి విషయం అనేది ఆ మ్యారిటల్ లైఫ్ మీద ఇంపాక్ట్ చూపిస్తుంది అని అనుకున్నారు. కానీ భావన గారి జీవితంలో జరిగిన ఈ సంఘటన గురించి ఏమాత్రం పట్టించుకోకుండా ఆమెకు ఎవరితోనైతే ఎంగేజ్మెంట్ అయ్యిందో అదే వ్యక్తి ఆమెను పెళ్లి చేసుకున్నారు. ఇక ఈ సంఘటన తర్వాత భావన గారు డిప్రెషన్లోకి వెళ్లారు, సినిమాలకు దూరమయ్యారు. దాదాపు ఐదు సంవత్సరాల పాటు ఆమె సినిమాలు చేయలేదు. రెండు వేల పదిహేడులో కమిట్ అయిన సినిమాల్లో నటించి ఆ తర్వాత ఆమె సినిమాలకు పూర్తిగా దూరమయ్యారు. ఈ సంఘటన నుంచి బయటకు రావడానికి ఆమెకు చాలా కాలం పట్టింది. ఇక రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఆమె సినిమాలు మరలా చేయడం మొదలుపెట్టినా గతంలో ఉన్నంత క్రేజ్ ఆమెకి ఇప్పుడు లేదు. కెరీర్ పీక్లో ఉన్న సమయంలో జరిగిన ఈ సంఘటన వల్ల భావన గారి జీవితం పూర్తిగా మారిపోయింది. సో ఇది ఫ్రెండ్స్, ఈ సంఘటనపై మీ అభిప్రాయం ఏమిటి? తప్పకుండా కామెంట్స్లో తెలపండి. అండ్ ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఇక్కడ నుంచి వెంట వెంటనే తీసుకురాబోతున్నాం. అవన్నీ మీ వరకు చేరేందుకు తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ని ఆల్లో పెట్టుకోగలరు. Thank you for watching. Have a good day.